హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇప్పుడు ఏంటంటే భద్రకాళి టెంపుల్కి వెళ్తున్నాము. భద్రకాళి టెంపుల్కి వెనకాతల పక్క అనమాట. అటు వెళ్తే కోవెల ఉంటుంది, అది చూద్దాం. వెనక నుంచి వెళ్ళమాట, ముందుకు వెళ్ళేటప్పటికి ఇదిగో భద్రకాళి దేవస్థానం వచ్చింది. లోపలికి వెళ్దాం. లోపలంతా వీడియోలు తీయనివారు, కొంతసేపు తీశారు, అదే తీశాను మీకోసం.
ఆవు మీద, గాడిద మీద, సింహం మీద నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, మధ్యాహ్నం 3 నుంచి 8:30 దాకా. ఇక్కడ ఏవో అమ్ముతున్నారు.
అటు నుంచి చూస్తాం రాయి, ఇటు నుంచి.
ఈ గుడిని అనుకుని చిన్న నది కూడా ఉంది, అది చల్లగా గాలి చాలా బాగుంది. ఇక్కడ శివుడి విగ్రహం, పార్వతి విగ్రహం ఉంది. గుడి రాళ్ల మీద కట్టారు. 1000 స్తంభాల గుడి కన్నా పాతదట ఇది.
ఒక దానికన్నా పాతది భద్రకాళి ఆలయ చరిత్ర అంటున్నాడు మరి వీడు.
గోశాల కూడా ఉంది. గోశాలను కూడా దర్శించుకుని అలాగా ఇది వచ్చేసరి ఎంత పెద్ద చెరువు.
పక్కన చిన్న చెరువు ఉందన్నమాట. జెండా ఎగురుతుంది చూసారా, అదే రైల్వే స్టేషన్. జెండా కనబడట్లేదేమో. ఇంకా లేదు, ఇంకా లోపలికి వెళ్ళాలి.
ఇదే కదా
అదిగో ఆ లోపల గుడి కనబడుతుంది వెనకతల, అది అదే అక్కడ గుడి.
ఇది లక్ష్మి. ఇక్కడేంటి ఈ ఆలయ ఆదిశంకరాచార్యులు. అయ్యో
అదిగో ఎదురుగుండానే అమ్మవారు అనమాట. అదిగో అక్కడ చూడండి, ఎదురుగుండానే ఉంటారు అమ్మవారు. చాలా బాగుంది, పెద్ద విగ్రహం. ఇక్కడ ఇదిగో ఇప్పుడు నమూనా చూపించాను కదా, అది బయట పెట్టారు. లోపల కూడా అంతే పెద్ద విగ్రహం ఉంటుంది. చాలా బాగుంది. మీరు కూడా నమస్కారం చేసుకోండి, ఓకేనా?
లోపల ఇదే ప్రతిమ, ఇంతే విగ్రహం లోపల కూడా ఉంది.
వరంగల్ ఫోర్ట్లోకి వెళ్ళేటప్పుడు స్టార్టింగ్లో చిన్న గోడలతోటి, ఇంత గోడలు అవితోటి ఒక ఇది వస్తుంది. దాని తర్వాత మళ్ళీ చిన్న ఊరు వస్తుంది, మళ్ళీ ఇలాంటిదే ఒక గోడ వస్తుంది. అలా లోపలికి వెళ్ళాక అప్పుడు ఈ కోట అంతా ఉందన్నమాట. ఈ ఊర్లు అవి పెరిగిపోయాయి, రాజులు పోయారు కదా, రాజ్యాలు పోయాయి, ఇప్పుడు ఈ ఊళ్ళు మిగిలాయి.
బాగా శిథిలమైపోయింది మొత్తం అంత కోట అంతా శిథిలమైపోయి అలా ఏదో నిలబెట్టారు అలా కొంచెం అంతే.
కానీ పిల్లలకి వాళ్ళకి కూడా ఇవన్నీ చూపిస్తూ ఉండాలి. చూపిస్తేనే వాళ్ళకి మన పూర్వ వైభవం తెలుస్తూ ఉంటుందన్నమాట.
రాజులు పోయారు, రాజుల ఆస్తులు పోయాయి అన్నమాట. ఆ శిల్ప సంపదను కాపాడుకుంటూ వస్తున్నారు. ఇంకా ఏం చెక్కారండి రాయి మీద, చెక్కినందుకు ఇవ్వచ్చు. ఆహా, స్తంభాలు ఇదే మిగిలింది. ఇక్కడ కూడా అంతే.
ఉంటుంది. ఆ ద్వారం, దాని ప్రవేశ ద్వారం, స్వాగత ద్వారం ఇలాంటి నాలుగు ద్వారాలు ఉన్నాయి చూడు.
తెలంగాణ గవర్నమెంట్.
ఇటు అటు ఇటు అటు నాలుగు పక్కల నాలుగు ఉన్నాయి, నాలుగు పక్కల ఉన్నాయి.
అవును, నాలుగు పక్కలా ఉన్నాయి.
బహుశా అన్ని అభిషేకాలు అవి చేసేవారు అనుకుంటా ఒకప్పుడు. బాగా ఒక వెలుగు వెలుగు ఉంటుంది. అప్పుడు పూజారులు రాజులు అందరూ కూర్చునేవారు.
అన్నీ ఎక్కడెక్కడో ఉన్నవన్నీ తెచ్చి ఇక్కడ పెడుతున్నారంట ఒకే ప్లేస్లో.
కొన్ని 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 అన్నీ కాదు, కొన్ని.
కొన్ని అదే
యాక్చువల్గా కోట ఈ ఏరియాలో ఉంటుంది.
ఇక్కడ చూడండి, ఎంత చిన్న సెల్, చిన్న దాని మీద అంతలా చెక్కడం చాలా గ్రేట్. రాజుగారి కుర్చీ
దీని మీద పరుపులు అవి వేసి మెత్తట వేసి సింహాసనంలాగా ఇక్కడ కూర్చునేవారేమో రాజు.
ఇక్కడ చూడండి, అన్నీ శిథిలమైపోతున్నాయి. కానీ డప్పు వాయిస్తున్నట్టు ఈ శిలలు, ఏనుగులు చాలా మటుకు పోయి
కోట అయిపోయింది, పడిపోయింది. పడిపోగా ఇంకా ఏదో కట్టి పెట్టారు అలా పాపం నిలబెట్టారు.
నిలబెట్టారు. ఇంకా ఏవో అలా కడుతున్నారు అలాగా తెచ్చి.
ఏకశిలా నగరం అంటారు దీన్ని. ఏకశిల, ఒకే ఒక శిలతో నగరం మొత్తం నిర్మించారట. అంటే నిర్మించక పోయిన పోక పోయిన పోక కొన్ని మిగిలే అలాగా.
మరి ఏకశిలా నగరం అంటే మరి అన్ని శిలలు వచ్చాయి.
పెద్ద రాయి ఉండేది, ఆ రాయిని తొలుచుకుంటూ వచ్చి నిలుచుకుని పేశారన్నమాట ఇవన్నీ ఇలాగా.
చూడండి, ఇవన్నీ పోయాయి. ఇక్కడిక్కడ ఇంత ఇలా శిల ఉండాల్సింది, మొత్తం శిలలన్నీ పోయాయి. వినాయకుడు అన్నీ ఏనుగుల తొండాలు అవి పోయాయి చూడండి. అవన్నీ భలే ఉన్నాయి.
ఇది చూసిన భద్రకాళి అమ్మవారు. అమ్మవారు ఇగో కత్తి, ఇగో కత్తి సేమ్ ఈ మూలం ఇది అనమాట.
అవును, సేమ్
ఇది తీసుకెళ్లి గుడిలో పెట్టారన్నమాట.
గుళ్ళో పెట్టారు.
ఇది పోయింది, పగిలిపోయింది పాపం. అమ్మవారి మొహం కూడా పగిలిపోయింది.
అవును, మొహం పోయింది. ఏనుగులు చూడండి భలే అన్నీ. కింద ఏనుగులు, పైన గుర్రాలు, ఆ పైన హంసలు. అవన్నీ పోయాయి, ముఖాలు పోయాయి వీటికి. అయ్యో బొమ్మలు అలా పైన ఎక్కడో ఉండిద్ది అనుకుంటా. ఆ మొక్క మొక్క అయిపోయి అది ఆ మొక్కని ఇక్కడ పెట్టారు.
ఇది గోపురం గుడితలు కదా మొక్క. ఇదిగో విడిపోయింది మొక్క. ఇదిగో ఇదిగో మొక్క, అదా మొక్క, అదా మొక్క,
ఓ మొక్క
మొత్తం అన్ని చెరిగిపోయారమ్మా.
మొత్తం అన్నీ ఇదైపోయాయి
ఇక పోయి తెలిసిపోతుంది, ఆనవాళ్ళు తెలిసిపోతుంది. ఇగో మొత్తం ఊడిపోయాయి.
చూడండి, అన్నీ ముక్కలు అయిపోయి పడిపోయి ఉన్నవి. అన్ని ముక్కలు ముక్కలు. ఈ సంపద ఎక్కడ దొరుకుతాయండి? ఎక్కడా దొరకవు ఇలాంటివి. అంతే, పోయితే పోయినట్టే.
రాణి రుద్రమదేవి మనవడు.
ఈ పైన కూడా ఏవో చెక్కారు చూడు, పైన కూడా ఏవో చెక్కున్నాయి. ఇది కూడా భద్రకాళి అమ్మవారే. చేతులు అవన్నీ పోయాయి, కాళ్ళు పోయాయి.
ఆ చేతుల్లో వస్తువులు ఉంటాయి కదా, కత్తి అది ఉండాలి కదా. ఇదిగో ఇదిగో ఇక్కడ చూడు కత్తి.
అవును,
కాబట్టి భద్రకాళి అమ్మవారి కత్తి, డాలు. అదే
ఇది దీని ఎదురుగుండానే ఉంటుంది, దీని ఎదురుగుండానే ఉంది గుడి.
వరంగల్ కోటను చూడడానికి వెళ్ళిన వాళ్ళు ఈ ఎదురుగుండా ఉన్న గుడికి కూడా వెళ్ళండి, చాలా బాగుంది ఇది కూడా.
అష్టదళోప సర్వసముద్భవ కారణలింగం
అది కూడా 3-4 పక్కల ఉంది, కానీ ఒక పక్క పోయింది.
1000 స్తంభాల్లో లాగే ఉన్న గుళ్ళో ఉన్న నందీశ్వరుడిలాగే ఇక్కడ కూడా చాలా పెద్ద నందీశ్వరుడు ఉన్నాడు. అదే చేశాను అన్నమాట. ఇక్కడ కూడా చాలా బాగుంది ఈ గుడికి, తప్పకుండా వెళ్ళండి వరంగల్ వెళ్ళండి. ఇక్కడి నుంచి మా ఆటో అతను ఏం చేశాడంటే మమ్మల్ని మళ్ళీ బస్ స్టాండ్ దగ్గర దింపేశాడు. మేము బస్ స్టాండ్ నుంచి మళ్ళీ యాదగిరిగుట్ట వెళ్దామని చెప్పేసి మేము ఒక బస్సులు మాట్లాడుకుంటే చాలా రష్గా ఉన్నాయి బస్సులు. అప్పుడు క్యాబ్ అతను దొరికాడు, అతన్ని పట్టుకుని వెళ్ళామన్నమాట. యాదగిరిగుట్టకి కింద నుంచి బస్సులు ఉంటాయి, ఆ బస్సు ఎక్కితే మనల్ని పైకి తీసుకెళ్తాడు అనమాట. ఫ్రీ బస్సులు అవి.
మా కారు అతనేమో యాదగిరిగుట్ట దగ్గర దింపేసి, కింద దింపేసి పైకి మేము ఈ బస్ ఫ్రీ బస్సులో వెళ్ళామన్నమాట. ఫ్రీ బస్సులో వెళ్తే లోపలికి ఫోన్లు అవి ఏవి అలవలేదు, అన్నీ బయట పెట్టేసి మనం లోపలికి వెళ్ళాలి. యాదగిరిగుట్టలో కోతులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి, చాలా ఎక్కువ కోతులు ఉన్నాయి. ఇగో యాదగిరిగుట్ట ఈ వెనకాతలకు వెళ్తే పెద్ద గుడి ఉంటుంది అనమాట. లోపల చాలా బాగుంది ఆ గుడి కూడా, చాలా నచ్చింది నాకు. మీరు ఎవరైనా వెళ్ళుంటే నాకు కామెంట్ సెక్షన్లోకి వచ్చి మాట్లాడండి, ఓకేనా? హైదరాబాద్ చాలాసార్లు వెళ్ళాం కానీ ఎప్పుడు యాదగిరిగుట్ట దగ్గరికి వెళ్ళలేదు మేము. అందుకే వరంగల్ వెళ్ళినప్పుడు వరంగల్ నుంచి బస్సు పట్టుకుని, బస్ కాదు సారీ, కారు అతన్ని అడిగి కారుకి 1500 తీసుకున్నాడు. మా ఇద్దరికి అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ తిరుగు ప్రయాణం, మళ్ళీ వరంగల్. మళ్ళీ వచ్చేటప్పుడు ఏంటంటే మళ్ళీ బస్ పట్టుకుని, ఫ్రీ బస్ పట్టుకుని కిందకు వచ్చేయచ్చు. కిందకి దిగితే మళ్ళీ ఆటో వాళ్ళు ఉంటారు, వాళ్ళని తీసుకుని మళ్ళీ బస్ స్టాండ్ యాదాద్రి బస్ స్టాండ్కి తీసుకెళ్తే యాదాద్రి బస్ స్టాండ్లో మళ్ళీ వరంగల్ బస్ పట్టుకున్నాం అన్నమాట.
ఇక్కడ ఉచిత బస్సులు ఉంటాయి. ఇక్కడ నుంచి పై కొండ మీదకి తీసుకెళ్తారు. ఇక్కడ ఆటోల్లో వచ్చినా కార్లో వచ్చినా ఇక్కడ ఆగిపోవచ్చు. కారు ఓన్ కారు వాళ్ళు అయితే పై కొండ మీదకి తీసుకెళ్ళిపోవచ్చు. 500 తీసుకుంటారు. పై కొండ మీదకి మన కారులో మనం వెళ్ళిపోవచ్చు. షాపింగ్ అన్నమాట ఇది.
యాదాద్రి బస్ స్టాండ్లో వరంగల్ బస్సులు ఉండవట, అందుకని హైవే మీద దింపారు మమ్మల్ని. హైవే మీద నుంచి బస్సు వచ్చింది, వరంగల్ బస్సు, హన్మకొండ బస్సు, దాన్ని ఎక్కామన్నమాట. అసలు ఖాళీ లేదు, ఫ్రీగా వెళ్తున్నారేమో ఆడవాళ్ళందరికీ ఫ్రీ ఏమో, అస్సలు ఖాళీ లేవండి బస్సులు బాబోయ్. బస్సు దిగి కాసేపు ఫ్రెష్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చి టిఫిన్ తిన్నామన్నమాట. మధ్యాహ్నం భోజనం చేయలేదు కదా, యాదాద్రి వెళ్ళిపోయాం కదా, అందుకోసం. ఇది రైల్వే స్టేషన్ ఎదురుగుండానే చిన్న వ్యాన్ పెట్టుకున్నారు, అక్కడ తినేసాము. ఎంత అవలేదు, ఒక 60 రూపాయలు అయిందండి అంతేను. ఇప్పుడు మీరేం చేయాలి, మేము రూమ్కి వెళ్ళి పడుకుంటాం. ఇంకా ఇప్పుడు మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ నా వీడియోల కోసం వెయిట్ చేయండి. బాయ్ మరి.